దాసాని పూలు అంటారు వీటిని, ఇంగ్లీష్లో హైబిస్కస్ అంటారండి. హైబిస్కస్ మీకు దొరికినప్పుడు ఇట్లా విడివిడిగా అనేది నీట్గా అనేది ఎండబెట్టుకోండి. బాగా డ్రైగా ఎండిపోతాయి. ఇవి ఎండిపోయిన వాటిని చాలా నీట్గా మనం ఇంట్లోనే పొడి అనేది తయారు చేసుకోవచ్చు అండి. మనం బయట కొనే అవసరం లేకోకుండా మనకు దొరికినప్పుడు ఇలా ఎండబెట్టుకునేసి నీట్గా పొయ్యి మీద ఒక్క రవ్వ అనేది వేడి చేసుకుని లైట్గా అనేది కలర్ మారకోకుండా వేడి చేసేసుకునేసి పక్కకు తీసేసుకొని నీట్గా మిక్సీలో అనేది పౌడర్ చేసి పెట్టుకునేసి స్ప్రే ఒక బాటిల్లో వేసి స్టోరేజ్ చేసి పెట్టుకున్నామంటే దాన్ని మనం కండిషనర్గానే చాలా బాగా వాడుకోవచ్చు. హెన్నాకి కండిషనర్గా పనికొస్తుంది. అలాగే మనం షాంపూ చేసేటప్పుడు ఒక స్పూన్ షాంపూ వాటర్లో వేసుకున్నామంటే షాంపూ కూడా మనకు కండిషనర్గా పనిచేస్తుంది. ఇంకొకటి వచ్చి మనం హెయిర్కి ఆయిల్ కాగబెట్టుకుంటాం కదా, దాంట్లో వేసుకున్నా కానీ మనకు కండిషనర్గా పనికొస్తుంది. మనకి ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందంటే చాలా రకాలుగా అనేది ఉపయోగపడుతుంది. ఇది మందార పూల పౌడరు నేను వేడి చేసుకున్న తర్వాత చేతితో నలిపితేనే చూడండి బాగా నలిగిపోయాయి. మళ్ళీ మనం మిక్సీలో వేసుకునేసి ఇలా మెత్తని పౌడర్ లాగా చేసి పెట్టుకునేసి ఒక బాటిల్లో వేసి పెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా ఉంటుందండి. ఇలా మనకు చిన్న చిన్న వాటిని ఇంట్లో తయారు చేసుకోండి. కల్తీ లేని ఐటమ్ అనేది మన ముందుంటుంది. Thank you అండి.